జనవరి ఇరవై ఆరు డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని చేగుంట పోలీస్ స్టేషన్ ఆవరణంలో పోలీస్ సిబ్బంది సమక్షంలో ఎస్ఐ హరీష్ గౌడ్ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. అలాగే మండల విద్యా వనరుల కేంద్రం వద్ద, ఎంపీపీ కార్యాలయం వద్ద ఎంపీపీ మాసుల శ్రీనివాస, తహసీల్దార్ ఎగ్జిక్యూటివ్ మరియు జాయింట్ సబ్ రిజిస్టర్ కార్యాలయం వద్ద ఎంఆర్ఓ గియాస్ ఉన్నిసా బేగం జాతీయ త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించారు. అలాగే జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో హెచ్ఎం నీరజ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. కార్యక్రమంలో Z P T C Mudam Srinivas, M P P Masula Srinivas, sarpanch Manchikatla Srinivas, Congress party Dubbaka incharge Cheruku Srinivas Reddy, మండల అధ్యక్షులు నవీన్, సండ్రుగు శ్రీకాంత్, అన్నం రవి, మహావీర్ సంస్థ అధినేత ఉత్సవ్, ఉపాధ్యాయులు చల్లా లక్ష్మణ్, రావుల వెంకటేష్, సుధాకర్ రెడ్డి, రాథోడ్ రాజేశ్వర్, రాధా, సరస్వతి, శ్రీవాణి, రమ, శృతి, గ్రామ పెద్దలు, పుర ప్రముఖులు, యువజన సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు. DRUSHYAM NEWS channel journalist Raju Reddipalli.
గట్టిగా చప్పట్లు కొట్టాల్సిందిగా కోరుతున్నాను. కరతాళ ధ్వనుల ద్వారా వారికి అభినందనలు తెలియజేయవలసిందిగా పాఠశాల పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ చిరు సన్మానం చేయడం జరుగుతుంది. జోర్ సే తాలియా మారో. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి.
మరియు అదేవిధంగా ఉపాధ్యాయ బృందం, అదేవిధంగా వేదికపై ఉన్నటువంటి ఎంపీపీ గారు, గౌరవ ఎంపీపీ గారు మరియు ఏ విద్యా కమిటీ చైర్మన్ గారు మరియు ముఖ్యులు, అదేవిధంగా మన దుబ్బాక కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి చెరుకు శ్రీనివాసరెడ్డి గారు, ముఖ్య అదేవిధంగా మన చేగుంట జిల్లా పరిషత్ హై స్కూల్స్కు కంప్యూటర్లు వచ్చినటువంటి మహావీర్ ఇంటర్నేషనల్ సంస్థ వారికి మరియు ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి మా ముందున్నటువంటి మండలాల నుంచి వచ్చినటువంటి నాయకులకు, అదేవిధంగా నా ముందున్నటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా పేరు పేరున డెబ్బై ఐదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
అందరికీ డెబ్బై ఐదవ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. మరి భారతదేశం స్వతంత్రం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి విద్యను అందించాలి, గూడు ఉండాలని చెప్పి ఎందరో మహనీయుల త్యాగ ఫలితంగా ఈరోజు మనం భారత స్వతంత్రంలో డెబ్బై ఐదవ రిపబ్లిక్ డే జరుపుకోవడం చాలా సంతోషం.